రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, మధురలోన నిన్ను కృష్ణుడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, మధురలోన నిన్ను కృష్ణుడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. భద్రాచలంలో నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. భద్రాచలంలో నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. సీతమ్మ మదిలోన రాముడంటారు, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు. సీతమ్మ మదిలోన రాముడంటారు, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. హనుమన్న మదిలోన రాముడంటారు, గరుడన్న సేవలోన కృష్ణుడంటారు. హనుమన్న మదిలోన రాముడంటారు, గరుడన్న సేవలోన కృష్ణుడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. వేల వేల గోపికల్లో కృష్ణుడొక్కడు, సీతమ్మ ప్రక్కన రాముడొక్కడు. వేల వేల గోపికల్ల కృష్ణుడొక్కడు, సీతమ్మ ప్రక్కన రాముడొక్కడు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. గోవులా కాపరి కృష్ణుడంటారు, యోగులా కాపరి రాముడంటారు. గోవులా కాపరి కృష్ణుడంటారు, యోగులా కాపరి రాముడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కటంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.